ఆడ చిన్న ప్యాన్ ఉందా, తెద్దామా రేపు? ఆడ చిన్న ప్యాన్ ఉందా, తెద్దామా రేపు?
రే కర్ణా, చంపేద్దారా, వీళ్ళంతా మారర్రా.
బా మేడం సార్ మేడమ్ అంతే. బా మేడం సార్ మేడమ్ అంతే.
తలంచి మొక్కిన తప్పే కాదే మేడం సార్ మేడం అంతే.
No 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 no.
ఈని బిత్తిరి ముఖంలా చెప్పు.
ఏమో రిటర్న్ కొట్టాలి ఫస్ట్.
పోయి కొట్టుపో.
ఏమో రిటర్న్ కొట్టాలి ఫస్ట్.
పోయి కొట్టుపో.
ఏం మాట్లాడుతున్నావురా? మజాక్ అవుతున్నారు. తలకాయలు వలుగుతాయి ఒక్కొక్కని చెప్తా.
ఆహా, నేను రాను అసలు.
ఆట మాట్లాడు.
రాను.
ఆట మాట్లాడు.
రాను.
ఆట మాట్లాడు.
రాను.
ఆట
రాను రానంటూనే చిన్నదో చిన్నదో.
వేడి దొంగతాంది ఈడ, మీరేందో పంచాయతీలు ఈడ.
రే వాడు తిట్టదని చెప్పరా.
నా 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 నో. ఆడ చిన్న ప్యాన్ ఉందా, తెద్దామా రేపు? ఆడ చిన్న ప్యాన్ ఉందా, తెద్దామా రేపు?
రే కర్ణా, చంపేద్దారా, వీళ్ళంతా మారర్రా.
ఆడ అమ్ముతున్నారు నా డబ్బాలలో బ్యాటరీలు చేతులు చేసుకుని ఇట్లా పెట్టుకుంటారు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను మీ సాత్విక. Last welcome.
నేను నీ రొట్టె, నేను నీ రొట్టె.
పట్టు చీరల్లో చందమామ.
సార్
ఏడు వన్నెల్ల వెన్నెలమ్మ, కన్నె రూపాన కోన.
బా మేడం సార్ మేడమ్ అంతే. బా మేడం సార్ మేడమ్ అంతే.
తలంచి మొక్కిన తప్పే కాదే మేడం సార్ మేడం అంతే.
సార్ ఏంటి సార్?
కా ఒక ఒక ఒక
ఇనవే కన్యాకుమారి కరంగే సవారే.
Welcome back to నేను మీ సాత్విక. కాళ్ళు లేవు, కాళ్ళు ఉన్నా. No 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 no.
ఈని బిత్తిరి ముఖంలా చెప్పు.
Welcome back to ఒక chance middle class comedy show. నేను మీ సాత్విక. షోని స్టార్ట్ చేసే ముందు మన జడ్జి గారిని ఇన్వైట్ చేసేద్దామా? ప్లీజ్ welcome Pulivendula Mahesh గారు.
తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం. ఏం మేడం, తాగుతావు ఊగుతావా?
మహేష్ అన్నట్టు వస్తాడా?
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
రే నువ్వేం మడ్డుకుంటున్నావు మధ్యలో మధ్యలో?
కాదురా మహేష్.
నా వీడిని దెంగుతావా లేదన్నా?
తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
వాడు అట్టే వస్తాడు.
వాడు అవ్వలే.
వాడు చెప్పాలి కదా, వాడు ఎట్లా వస్తే నీకెందుకు ఇప్పుడు?
నా ఏమో రిటర్న్ వాడిని దెంగుతావు.
సార్, ఏంటి సార్?
ఇన్ని జరిగిన ఇన్ని- ఇన్ని- ఇన్ని జరిగిందంటే మహేష్ అన్న స్టైల్ గా వచ్చి
గుద్ద మీదంతా పర పుక, గుద్ద మీదంతా పర పుక.
మహేష్ అన్నట తాగుదాం తాగి
వాడు చెప్పిండా నీకు మహేష్ సార్ అని?
ఏమిరా మీదికి రెడీ అయినావు?
నీకోసం.
నా కోసం అంటావు నన్ను పిలిచావు కదమే, నా కోసం అంటావు నన్ను పిలిచావు కదమే. ఎక్కడ దొరుకుతారు మే? ఏమో రిటర్న్ కొట్టాలి ఫస్ట్.
పోయి కొట్టుపో.
ఏమో రిటర్న్ కొట్టాలి ఫస్ట్.
పోయి కొట్టుపో.
ఏం మాట్లాడుతున్నావురా? మజాక్ అవుతున్నారు. తలకాయలు వలుగుతాయి ఒక్కొక్కని చెప్తా.
కొట్టుపో నువ్వు.
నేనెందుకు కొడతారా?
మీ బంధువే కదా, మీ బావదు.
కాదు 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 కాదు.
ఆ?
ఒరే మహేష్ అన్నను బాగా ఏమనంటే అన్నా బాగా రోజు కార్తీక్ బాగా అంటావు, హరి బాగా దండం పెడతారా ఒకరిని పిలుస్తారా నాయన బాబా అని.
క్లాప్స్ బా.
వాడు ఏ బావ అని పిలిస్తేమి, అన్న అని పిలిస్తేమి?
చెప్తాను మేడం.
నీకు వచ్చిన గుద్దలో నొప్పి ఏందిరా పువ్వు? ఏందిరా పువ్వుగా?
షటర్ ఎత్తండి సార్, సార్ షటర్ ఎత్తండి సార్. నేను చేయను ఇంకా, నా సంబంధం లేదు. నేను చేయను, చేయను, చేయను.
మండుతున్నట్టుంది.
చేయను అంటే చేయను అంత నాకు తెలియదు. చేయను సార్ నేను ఎంతసేపు ఆహా, నేను రాను అసలు.
ఆట మాట్లాడు. ఆట మాట్లాడు.
రాను.
ఆట మాట్లాడు.
రాను.
ఆట మాట్లాడు.
రాను.
ఆట
రాను రానంటూనే చిన్నదో చిన్నదో.
ఆటో మాట్లాడు. నువ్వు ఆటో మాట్లాడితే నేను దెంగమ్మన్నా. నేను పోతా, నేను పోతా. వాడిని దెంగునా?
యాక్చువల్లీ ఫస్ట్ టేక్ బాగా వచ్చింది. ఇదంతా ప్రాంక్, మేము ఇది చేసినాం.
ఎన్ని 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 దారుణాలు సార్.
తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం.
అందరం ఇది
let's welcome నీకు.
నేను నిజంగా చేయను పో.